నేను ప్రవీణ్ కుమార్. సర్పంచ్ ఎన్నికలు ఈ నెల 15న జరగనున్నాయి. దానికి సంబంధించిన ప్రచారాలు గ్రామాలలో జోరుగా కొనసాగుతుంది. మనూరు మండలం ఎల్గోయి గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు రాకంటే ముందు నుంచే ఆ పేరు మారుమోగింది. ఆ వ్యక్తి సర్పంచ్గా గెలుస్తాడు, ఆ వ్యక్తే మాకు సర్పంచ్గా ఉండాలి అనే రీతిలో ప్రచారం గతం నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, మరి ఆ వ్యక్తిని గెలుపు దిశగా ప్రజలు ఆశీర్వదించబోతున్నారా, ఆయన ఎట్లా ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకుని ప్రస్తుతం కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి శివాజీరావు గారు కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సాధారణంగా ఎన్నికల నామినేషన్ వస్తుంది అని అంటేనో లేకపోతే ఆ రిజర్వేషన్ ఖరారు అయిన తర్వాతనో పలానా వ్యక్తి కావాలని చెప్పేసి అనుకుంటారు. అట్లాంటిది అసలు ఏ వాతావరణం లేనప్పటి నుంచి శివాజీరావు గారు మాకు సర్పంచ్ కావాలి ఎలుగోయికి, ఆయనకే ఈసారి అవకాశం ఇస్తామని చెప్పేసి ఒక పెద్ద ప్రచారమే జరిగింది ఇక్కడ. ఎందుకు అంత పబ్లిక్ లో మీ పేరు మారుమోగింది? ఇట్లా వాళ్ళు చెప్తేనే మీరు వచ్చారా, మీరే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి నేను ఇట్లా రాబోతున్నాను సర్పంచ్కి అని చెప్పేసి ఏమైనా ప్రచారం చేసుకున్నారా?
గత 2 ఏళ్ల నుంచి నేను ఇక్కడ ఊర్లోనే ఉంటున్నా. అప్పటి నుంచి ప్రజల మధ్యలో ఉన్నాం. ప్రజలకు అయినంత అందుబాటులో ఉండుకుంటా, ప్రజల మధ్యలో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఏమున్నా కానీ వాళ్ళకి తీర్చుకుంటా చేసుకుంటా. గత పోయిన ఎన్నికల్లో ఏకగ్రీవం ఇచ్చినాం విఠలరావుకు. కొన్ని సమస్యలు వచ్చినాయి మనకు. కళ్యాణ లక్ష్మిలు కానీ అవి కానీ ఇవి కానీ ఆపడం జరిగింది తెలుగు లోపట. దాని ద్వారానే నేను రాజకీయాల్లో వచ్చిన.
అంటే అన్యాయం జరుగుతుంది,
అన్యాయం, ప్రజలకు అన్యాయం జరుగుతున్నది అని రాజకీయాల్లో వచ్చిన నేను. ఎందుకంటే ఇనామ సర్పంచ్ ఆయన మన ఊరికి ఇనామ సర్పంచ్ కాబట్టి మనము వాళ్ళ ప్రభుత్వం ఉండే కాబట్టి ఆయనకి ఇచ్చినాం. ఊరు డెవలప్మెంట్ కోసం ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం ఆయనకు. ఆ మధ్యలో ఆయన వర్గాలు సృష్టించి ఆయన చేసేది ఏమున్నదంటే టీఆర్ఎస్ వాడు కాంగ్రెస్ వాడు అన్న రాజకీయం చేసిండు ఇనామస్ ఇచ్చినాక అవి. దాని గురించి నేను వచ్చింది ఆ కళ్యాణ లక్ష్మిలు ఆపుతుండు చేస్తుండు, బీద ప్రజలకు అన్యాయం చేస్తుండని వచ్చిన. దాని గురించి ఇక అప్పటి నుంచి నేను ప్రజలలో ఉన్నా. ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ ఈ రెండువి మనం చేసుకున్నాం.
ఎందుకు ఇంత మాస్ ఫాలోయింగ్? నారాయణఖేడ్లో సంజీవరెడ్డి పిఎస్ఆర్ అంటే అదే ఫాలోయింగ్, ఇక్కడ శివాజీరావు అంటే అంత ఫాలోయింగ్. ఎన్నికల ద్వారా లేకపోతే సర్పంచ్ పోటీ చేసినా చేయకపోయినా పేరు ఉంటుందా మీకు ఇక్కడ?
లేదు, ప్రజల మధ్యలో లేదు, కంపల్సరీ ప్రజల మధ్యలో ఉంటాం. చిన్నవాటి కానీ పెద్దవాడిని కానీ పెద్దోళ్ళు కానీ మనం కలిసిమెలిసి ఉంటాం. ప్రతి ఒక్కరు.
గతంలో ఇట్లా కళ్యాణ లక్ష్మిలు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమాల దగ్గర అన్యాయం జరిగింది, అందుకని రావాల్సి వచ్చింది అని అన్నారు. మీరు రేపు సర్పంచ్ గా గెలిస్తే ఇట్లాంటి పగలు ప్రతిష్టలు ఏమన్నా
ఉన్నాయి శివాజీరావు దగ్గర?
వాళ్ళు చేసారు గతంలో, కార్యకర్తలు ఎట్లా చేస్తామని ఏమైనా ఆలోచనలు ఉంటాయా?
మనం చేయలేం. కంపల్సరీ మనకేమున్నది అంటే ఏ బీదవానికి అన్యాయం జరగకూడదు ఊరు లోపట.
అంటే వాళ్ళు ఆపారు కాబట్టి వాళ్ళ కార్యకర్తలు కూడా ఆపే ఆలోచనలు అట్లా
ఉండదు. ఉండదు. కళ్యాణ లక్ష్మిల కాడ రాజకీయం చేయలేను నేను, చేయదలుచుకోలేను దానికి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్లకు కంపల్సరీ రావాల్సిందే కళ్యాణ లక్ష్మి.
ఆగాల్సిన లేదు. మా లీడర్లు ఎవరి కళ్యాణ లక్ష్మి ఆపకుండా అని చెప్తున్నారు మా ఎమ్మెల్యే సార్. అందుకోసం కంపల్సరీ అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, ఇస్తున్నాం. ఇంతవరకు 2 ఏళ్లలో వాళ్ళ కళ్యాణ లక్ష్మి ఏది ఆగలేదు. అప్లై చేసుకునే మొత్తం వచ్చేసినాయి.
రేపు గెలిచిన తర్వాత కానీ ఇంతకుముందు ఏమైనా మీరు మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారా? గ్రామానికి ఫలానా కావాలి, ఆ ఫలానా అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పేసి.
మనకు ఇక్కడ ఒక రోడ్ మంజూరైంది, మన ఎలువై నుంచి మన మనూర్ అది ఒకటి అవుతుంది షార్ట్, అది ఒకటి ఉంది. మనకు మశాన వాటికి ఒక రోడ్ కంపల్సరీ, అది సార్తో మాట్లాడినాం, అది అతి త్వరలోనే అయిపోతుంది. ఆ రోడ్ ఒకటి అవుతుంది కంపల్సరీ. ఏవి పథకాలు ఉన్నా ఏవి ఉన్నా ఊరు అభివృద్ధి కోసమే మనం పనిచేసేది. మన ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, మన సర్పంచ్ ఉంటే ఇంకా ఎక్కువ నిధులు రావచ్చు, ఊరు డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పటికే 20 ఇండ్లు కడుతున్నారు ఊరు లోపల, ఇంకా ఇండ్లు వస్తాయి. లేని ప్రజలకు, బీద ప్రజలకు ఏదైనా చేద్దాం అనేది ఆలోచన మనకు.
అవును, ఇప్పుడు ప్రచారం అయితే జోరుగా జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి ఏం హామీ ఏమి ఇస్తున్నారు అంటే, ఇంతకుముందు శివాజీరావు గారు కావాలి అని చెప్పేసి అన్న ప్రజలు ఇప్పుడు ఓట్లు వచ్చినాయి, వాళ్ళ శక్తి ఏదో నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. అది ఓటేసి మిమ్మల్ని అక్కడ కూర్చోబెడతారా, లేకపోతే కేవలం శివాజీరావు గారే కావాలి అని చెప్పేసి అనుకున్నారా అంతే అంటారా?
శివాజీరావు కావాలి, ఊరు అభివృద్ధి కావాలి. వాళ్ళు ప్రజలు తెలివి గల్లోళ్ళు ఉన్నారు.
అవును,
ఎంత డబ్బు పంచినా ఏం చేసినా గానీ తెలివి ఉన్న ప్రజలకు వాళ్ళకు మభ్య పెట్టి మనం కొనేస్తాం గొర్రెలేక అనే లేదు. కంపల్సరీ తెలివి గల ప్రజలు ఉన్నారు, మెజారిటీ పబ్లిక్ మన ఎంబడి ఉన్నది.
అవును,
గెలవబోతున్నాం 100కు 100%. ఇక అదృష్టం అది కంపల్సరీ.
యూత్ ఫాలోయింగ్ ఎట్లుంది మీకు?
బాగుంటది, యూత్ ఫాలోయింగ్ బాగుంటది. వాళ్ళ దిక్కించి నేను రాజకీయాల్లో వచ్చిన, వాళ్ళు పోస్ట్ చేసుడు వల్లనే మనం రాజకీయాలు వచ్చింది.
రైట్. ఇంకా ఆలోచనలు ఏమైనా ఉందా? గ్రామం ఇది ఒకటే కాకుండా గ్రామ పంచాయతీ నిధులు రావడమే కాకుండా ఇప్పటికే మీరు సొంత నిధులతోటి కొంత ఖర్చు చేశారు గ్రామానికి అని తెలుసు.
కంపల్సరీ ఏ రాత్రి అయినా కాల్ వచ్చినా కంపల్సరీ అటెండ్ అవుతాం.
అట్లనే అవును.
ఏ సమస్య వచ్చినా, ఏ బీదవాని కష్టం వచ్చినా కానీ కంపల్సరీ అందుబాటులో ఉంటా, ప్రజల కోసమే ఉండేటోని.
ఒకవేళ ఈ రాజకీయాలు ఉండి లేనప్పుడు, రాజకీయాలు లేకపోతే కూడా ఇట్లనే ఉంటారా, లేకపోతే ఒకవేళ బై ఛాన్స్ ఓడిపోతే మళ్ళీ ఊరు వదిలేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
కంపల్సరీ లే సమస్య ఉండదు. అది గెలుపు ఓడడం సాధ్యమే. అది ఓడిపోయినా కానీ ఇక్కడనే ఉంటాం, గెలిచినా ఇక్కడనే ఉంటాం. అది ఓడిపోయినాక పోకడ అనేది ఏముండదు, ప్రజల కోసమే ఇక ఏముండదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నా వెనుక ఉన్న ప్రజలు ఎక్కడ పోవాలి, నేను వదిలేసి పోతే వాళ్ళకి అన్యాయం చేసినట్టు ఉంటుంది.
అవును.
అదేముండదు, వాళ్ళ కోసం కంపల్సరీ ఉంటాయి, ఎనీ టైం అందుబాటులో ఉంటా.
ఇప్పుడు నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారితో మీకున్న సంబంధం ఎట్టుంటది?
మంచిగా ఉంటాయి,
మామూలుగా ఇప్పుడు ఎలుగోయలో శివాజీరావు గారు ఒక సర్పంచ్ అభ్యర్థిగా చూస్తారా, లేకపోతే దగ్గర ఒక బంధువు అనుకొని మాటలు చర్చిస్తారా మీతోటి?
మంచిగా చూస్తారు.
అంటే రేపు ఏమైనా అభివృద్ధి కావాలి అని అంటే?
లే, కంపల్సరీ.
ఇట్లా
హామీలు ఇచ్చినవనే సార్ బి. మరొకటి మేము ఏ నిధులు అన్నా కానీ అత్తటి మెజారిటీ ఇచ్చారంటే నిధులు కంపల్సరీ తీసుకొని వస్తాం, ఊరు డెవలప్మెంట్ చేస్తాం.
ఆయనకి ఏమని ఇచ్చారు? మేము గెలిచే వస్తాము అని చెప్పారా, లేకపోతే లేదు సార్ డౌట్ ఉంది?
లే, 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 గెలిచి వస్తామని హామీ ఇచ్చింది ఉన్నది. గెలిచి వస్తాం కంపల్సరీ. ప్రజా ఆశీర్వాదం, ప్రజల మద్దతు ఉంటది, ప్రజల ఆశీర్వాదం ఉంటాయి, 100కు 100% గెలిచి.
రైట్, శివాజీరావు గారు అయితే ఖచ్చితంగా గెలుస్తాను, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. ఏదైతే గతంలో గత నాయకులు కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, లేకపోతే ఇతర సంక్షేమ పథకాలు ఆపే ప్రయత్నాలు కూడా చాలా చేశారు. వాటన్నింటినీ భరించలేకనే ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ప్రధానంగా యువత సహకారం నాకు ఉంది, ఖచ్చితంగా వాళ్ళ బలంతో నేను రేపు సర్పంచ్గా గెలవబోతున్నాను, గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కూడా చేసుకుంటాను అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంగమేష్తో ప్రవీణ్ కుమార్, నారాయణఖేడ్.